Kolkata Knight Riders all round షోతో అదరగొట్టింది. ఈడెన్ గార్డెన్స్ వేదికగా లక్నో సూపర్ జైంట్స్ తో జరిగిన మ్యాచ్లో కేకేఆర్ ఎనిమిది వికెట్ల తేడాతో విజయం సాధించింది. తొలుత బ్యాటింగ్ చేసిన లక్నో నిర్ణీత ఇరవై ఓవర్లలో ఏడు వికెట్లకు నూట అరవై ఒక్క పరుగులు చేసింది. నికోలస్ పురన్, కేఎల్ రాహుల్ రాణించారు. మిచెల్ స్టార్క్ మూడు వికెట్లతో మెరిశాడు. అనంతరం ఛేదనలో కోల్కతా నైట్ రైడర్స్ పదిహేను పాయింట్ నాలుగు ఓవర్లలో రెండు వికెట్లు కోల్పోయి లక్ష్యాన్ని ఛేదించింది. ఓపెనర్ ఫిలిప్ సాల్ట్ నలభై ఏడు బంతుల్లో ఎనభై తొమ్మిది పరుగుల అర్ధ శతకంతో సత్తా చాటాడు. శ్రేయస్ అయ్యర్ నిలకడగా ఆడాడు. కాగా ఐపీఎల్ చరిత్రలో లక్నోపై కేకేఆర్కు ఇదే తొలి విజయం. అంతకుముందు ఆడిన మూడు మ్యాచ్ల్లో లక్నో చేతిలో కేకేఆర్ ఓడింది. అయితే ఛేదనలో కేకేఆర్కు శుభారంభం దక్కలేదు. నలభై రెండు పరుగులకే రెండు వికెట్లు కోల్పోయింది. సునీల్ నరైన్ను, రఘువంశీలను మోహసిన్ ఖాన్ తన వరుస ఓవర్లలో అవుట్ చేశాడు. ఈ దశలో క్రీజులోకి వచ్చిన శ్రేయస్ అయ్యర్తో కలిసి ఫిలిప్ సాల్ట్ ఇన్నింగ్స్ చక్కదిద్దాడు. ఆదిలో శ్రేయస్ ఆచితూచి ఆడినా ఫిలిప్ దూకుడుగా పరుగులు సాధించాడు.